నా ఒక విషయం చెప్పాలి వేదిక నుండి. నేను ఎంతో ఇబ్బందులు ఉన్న తరుణంలో పదిహేను రోజులు నా కుటుంబానికి దూరం ఉండి కోర్టులు నోటీసులు నేను హైదరాబాద్ తిరుగుతుంటే మా సీనన్న, మా అన్న నాకు ధైర్యం ఇచ్చాడు. చాలాసార్లు ఇంతకుముందు కూడా కాళోజీ సీనన్న కానీ, మా సిద్దిపేట సీనన్న కానీ చాలా మంది జర్నలిస్ట్ మిత్రులు నాకు సపోర్ట్గా అండగా నిలబడ్డారు, కవులు, కళాకారులు. సీనన్న thank you సీనన్న, నీ నీ ధైర్యం నాకు కొండంత అన్నమిచ్చింది. వాస్తవం చెప్తున్నంటే నేను నా జీవితంలో అసలు నా భార్యకు నేను క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే నా వల్ల అది పెళ్ళైనప్పటి నుంచి ఎప్పుడు సుఖంగా లేదు. మా బాబు పుట్టినప్పటి నుంచి ఆమెకు సెలవు లేకుండా కూడా చిన్న పసిగుడ్డును పట్టుకుని ఉద్యోగం చేసిన వాళ్ళు మారింది. నేను విలేకరిగా రూపాయి సంపాదించకుండా అటు ఇటు ప్రోగ్రామ్ తిరుగుడు, సమాజ సేవ అట్లా ఇట్లా తిరిగి తిరిగినా కూడా దాని జీతం మీద బతికిన రోజులు నేను నా బతుకు. ఎప్పుడు టెన్షనే, నేను ఇంటికి పోయి బయటకు వచ్చేదాకా ఆమెకు టెన్షనే. కానీ ఆఖరికి మేము తినే కంచంలో కూడా మేము తినే కంచంలో కూడా మన్ను పోసింది జిల్లా కలెక్టర్ కేకే మహేందర్ రెడ్డి. మా ఆర్థిక ఉన్న ఒక ఆదాయాన్ని కూడా, ఉన్న ఉద్యోగాన్ని కూడా తొలగించే ప్రయత్నం చేసి మా వాడిని సస్పెండ్ చేసి చేయాలని చూస్తున్నా మీ అందరూ మంచిగా సలహా బతుకురని వేదిక నుంచి కోరుకుంటున్నా. సీనన్న, మీ రుణం ఎప్పుడో ఖచ్చితంగా నేను తీర్చుకోవాలని. ఎందుకంటే మీ ఛానల్ నాకు చెప్పొద్దు, కొందరు బీజేపీ సపోర్టర్ అంటారు, కొందరు రేవంత్ రెడ్డి మనిషి అంటారు. కానీ ఇక్కడ పార్టీలు చూడాలని ఒక జర్నలిస్ట్ ఒక జర్నలిస్ట్ కులం చూసి ఒక సమస్యని సమస్య మీద స్పందించడం వల్ల చాలా మంది నా సిరిసిల్లాలో జర్నలిస్ట్ మిత్రులు వంద మంది ఉంటారు. నా ఆత్మీయులు ముప్పై మంది నలభై మంది ఇంటికి వచ్చి కలిసిపోయారు. కానీ ఈ జిల్లాలో పెన్ను పెట్టి రాయడానికి కూడా, ఈ జిల్లా కలెక్టర్కు వ్యతిరేకంగా రాయడానికి కూడా భయపడుతున్నారు. అంత ఎమర్జెన్సీ పాలన నడుస్తుంది సిరిసిల్ల జిల్లాలో. అందరు వచ్చి నేను పరామర్శించిపోతే నా ఆత్మీయులు వీళ్ళే నేను సంతోషపడ్డా. కానీ ఎవరు ఏం చేయగలుగుతాం? బాలు వచ్చాడు కాబట్టి బాలుకి సమస్య వచ్చినా కొంచెం తట్టుకుంటున్నా కావచ్చు. కానీ ఇంకా మామూలు సాధ్యం చిన్న చిన్న వాళ్ళ మీద, పేద వాళ్ళ మీద, ఇంకా వేరే వాళ్ళ మీద పెడితే పరిస్థితి ఏంటి? ఇటువంటి చట్టాలు హైకోర్టులో పోయి ఎంతమంది కొట్లాడగలుగుతారు ఆర్థికంగా? అబద్ధం ఆడద్దు. నేను నా భార్య మీద కమ్మలు చైన్ కూడా కూడబెట్టి తిరుగుతున్నానండి న్యాయ పోరాటం కోసం జిల్లా కలెక్టర్ చేసిన పనికి. Thank you సీనన్న, మీ మద్దతు నాకు ఇంత దూరం వచ్చినందుకు ధన్యవాదాలన్న.
అందరికీ నమస్కారం.
సిరిసిల్ల నియోజకవర్గం అనడానికి ఒక ప్రత్యేకత ఉంటుంది. గతంలో రెండు వేల పదిహేడులో ఎవరు నొచ్చుకోవద్దని నేను ఓపెన్ గా చాలా నిక్కచ్చిగా మాట్లాడతా, ఎవరేమనుకున్నా నేనేం అనుకోను, ఎందుకంటే నా మాటే ఆ కరుకు ఉంటుంది, ఓపెన్గా ఉంటుంది. రెండు వేల పదిహేడులో కేటీఆర్ నేతృత్వంలో విశ్వజిత్ కంపాటి అనేటువంటి ఒక దుర్మార్గుడు నేరెళ్ల బాధితులను ఏ విధంగా చిత్రహింసలు పెట్టి థర్డ్ డిగ్రీ పెట్టి కొట్టిండో ఈ దేశమంతా చూసింది. ఈ రాష్ట్రం కాదు, ఈ జిల్లా కాదు, దేశమంతా చూసింది. ఆఖరికి మాజీ స్పీకర్ అయినటువంటి మీరాబాయి కూడా ఇక్కడికి వచ్చి ఆ యొక్క ఘటన చూసి చలించిపోయినటువంటి పరిస్థితి మనం చూసినాం. ఆనాడు పునర్పోసుకున్నటువంటి ఈ సిరిసిల్ల చైతన్యం రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో ఆ యొక్క ప్రభుత్వం కూలిపోవడానికి కారణమైంది అదే సిరిసిల్ల నియోజకవర్గ చైతన్యం అని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను. అదేవిధంగా ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే కేకే మహేందర్ రెడ్డి కానీ లేకపోతే ఈ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి కానీ వారి అండ చూసుకొని ఇంకొక దుర్మార్గుడు ఎవరైతే ఉన్నారో సందీప్ కుమార్ ఝా ఏ విధంగా ఇక్కడ ఉన్నటువంటి ఒక బాలుకాయతు మీదే కాదు, నేను చాలా సంఘం చూసిన, నేను బాలుకాయతని అడిగినా, అన్న ఏం జరుగుతుంది సిరిసిల్లలా, అక్కడ కేసులు పెడతా ఉన్నారు కదా, వాళ్ళు నిజంగా దోపిడీదారులా నిజంగా కబ్జాదారులా అని చెప్పేసి అడిగితే ఎవిడెన్స్ తో సహా నాకు పంపించిండు. ఇది జరుగుతున్నది ముప్పై నలభై సంవత్సరాల నుంచి వాళ్ళు వాళ్ళ తరతరాలుగా వచ్చినటువంటి భూమి దున్నుకుంటా ఉంటే వాళ్ళు కబ్జాదారులు అని చెప్పేసి జైలు పెట్టే సందర్భాలు ఉన్నాయి. ఇది కేటీఆర్ హయాంలో జరగలేదని చెప్పేసి అన్నారు. నేను అప్పుడు అనుకున్నాను. తర్వాత తర్వాత చాలా సంఘటనలో ఆ బాలుకాయతనతో చాలా విషయాలు మాట్లాడినాం. ఆ సిరిసిల్ల ఏం జరుగుతా ఉంది ఏంటి అని చెప్పేసి చాలా విషయాలు కూడా తెలుసుకొని ఆ తర్వాతనే నేను నోరు ఎప్పుడు స్టార్ట్ చేసిన. అప్పుడు పద్మశాలకు సంబంధించినటువంటి విషయంలో నోరు జారిండు కేకే మహేందర్ రెడ్డి. ఆ క్రమంలో కూడా నేను డైరెక్ట్ గా ఆయన ఫోన్లోనే నేను గట్టిగా తిట్టిన, నువ్వేం పద్ధతి నువ్వు నువ్వు అగ్రకులాన్ని అయితే ఏంది నాకేంది, నువ్వు నా జాతికి నా బడుగు బలహీన వర్గానికి సంబంధించినటువంటి దాంట్లో నువ్వు ఎట్లా మాట్లాడుతావు, మమ్మల్ని కించపరుస్తుంది, నీ కులాంకారం ఏందని చెప్పేసి గట్టిగా నిలదీసిన. మొన్ననే కాదు, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కూడా సిరిసిల్ల సెస్ చైర్మన్ గా ఉన్నటువంటి చిక్కాల రామారావుని కూడా ఇదే విధంగా పద్మశాలను అవమానిస్తే ఇదే విధంగా నేను ఆయన ఫోన్ చేసి గట్టిగా అరుచుకున్నా. మొన్న కూడా బాలు కాయతనకు ఇక్కడ ఆయన ఇంటి మీద అంటే ఫస్ట్ అన్న ఏం చెప్పిందంటే ఆ వదిన మీద ఇట్లా ట్రాన్స్ఫర్ చేసిందంటే నేను సరే అది చిన్న అంశం కదా, చిన్న అంశం అనుకున్నాను నేను వాస్తవంగా, పెద్ద స్పందించలేను నేను. కానీ ఒక ఇల్లు అనేది ఒక మధ్యతరగతికి సంబంధించినటువంటి ఒక బడుగు బలహీనకు సంబంధించినటువంటి దాంట్లో ఒక మనిషి జీవిత కాలంలో ఒకటేసారి ఇల్లు కడతాడు, మళ్ళా కట్టరు, ఒకటేసారి కడతాడు. అది కూడా ఇక ఆ ఇల్లు అంటే అది ప్రాణంతో సమానం.
అలాంటి ఇంటిని కొలుస్తుంటే నాకు బాధ అనిపించింది నిజంగా. ఇమ్మీడియట్ గా మళ్ళా కేకే మహేందర్ రెడ్డిని బాలుకాయతను లైన్ లో పెట్టి కేకే మహేందర్ రెడ్డిని లైన్ లో తీసుకున్నా, మళ్ళా కట్ చేసి మళ్ళా తీసుకొని మళ్ళా కూడా గట్టిగా తిట్టినా. ఇది కరెక్ట్ పద్ధతి కాదు. నీకు బాలుకాయత్ మీద కోపం ఉంటే చట్ట ప్రకారం చర్యలు తీసుకో, కానీ బాలుకాయత్ మీద కోపం ఉంటే నువ్వు ఇంటిని వాళ్ళ సతీమణిని ఏ విధంగా హింస గురి చేస్తావు అని చెప్పేసి బాగా చెప్తా మాట్లాడినా, ఇప్పుడు మాట్లాడతా. మళ్ళీ ఈ ప్రభుత్వం నాకు ఇంకే ప్రభుత్వం వచ్చినా కానీ వాళ్ళ ఎట్లా నిలదీస్తా. మనం బడుగు బలహీన వర్గాలం. ఇక్కడ సిరిసిల్లకు చైతన్యం ఉంది అని చెప్తున్నాను కానీ రాజకీయ చైతన్యం లేదు. ఎందుకంటే ఇక్కడ మెజారిటీ శాతం బడుగు బలహీన వర్గాలు అందరూ ఒక పద్మశాలి కులంతో పాటు ఇంకో రెండు మూడు కళా కులాలు కలిసి ఒక పద్మశాలి కులం ఏకమైతే చాలు ఇక్కడ ఎమ్మెల్యే అవుతారు. కానీ మేము డెబ్బై సంవత్సరాలు చూస్తున్నాం, ఎక్కడ కూడా ఒక బడుగు బలహీన వర్గానికి సంబంధించిన ఒక్క వ్యక్తి కూడా ఈ సిరిసిల్లలో ఎమ్మెల్యే కాలేకపోయిండు. ఎప్పుడైతే వస్తే ఒక దొర వస్తాడు, లేకపోతే లేకపోతే ఇంకొకరు వస్తాడు తప్ప ఇక్కడ బడుగు బలహీన వర్గాలకు అవకాశం ఉండి కూడా తెచ్చుకోలేకపోతున్నారు. సో ఆ రాజకీయ చైతన్యం తెచ్చుకోవాలని చెప్పేసి కూడా ఈ రోజు నేను బలంగా సిరిసిల్ల వేదిక దగ్గర ఈ మీటింగ్ రావడానికి ప్రధాన ఉద్దేశం బాలుకాయతన మధుతో పాటు మీరు కూడా రాజకీయంగా రావాలి, రాజకీయంగా ఎమ్మెల్యేలు కావాలి, చట్టసభలో కూర్చుంటే ఇలాంటి అకృత్యాలు జరగవు. ఇది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే పాలకులు చూడండి మారుతా ఉంటారు. గతంలో కేటీఆర్ ఉన్నప్పుడు చాలా మంది మీద జరిగినాయి. ఇక్కడ మీరు అవునున్న కాను కొంతమంది జర్నలిస్ట్ నరేష్ లాంటి వాళ్ళు కొంతమంది మీద జరిగినాయి. అదేవిధంగా ఇప్పుడు కేకే మహేందర్ రెడ్డి ఒక షాడో, అధికార పార్టీ షాడో రూపంలో వచ్చి ఇక్కడ పెత్తనం చేస్తున్నారు. అంత అంత వాళ్ళంతా ఎవరు? ఆధిపత్య కులాలు. మనంతా బడుగు బలహీన వర్గాలం. మన మీదే జరుగుతున్నాయి ఈ యొక్క ఆకృత్యాలన్నీ. ఎందుకు మనమే జరుగుతున్నాయి? కేకే మహేందర్ రెడ్డి దమ్ముంటే కేటీఆర్ ను ఈరోజు నిలది ఆయన చట్ట ప్రకారం ఆయన తప్పు చేస్తే ఖచ్చితంగా జైల్లో పెట్టాలి. కేటీఆర్ దమ్ముంటే కేకే మహేందర్ రెడ్డి చర్యలు తీసుకో. అంతేగాని బడుగు బలహీన వర్గాలు వాళ్ళకి బలం లేదని చెప్పేసి, వాళ్ళకి అండ లేదని చెప్పేసి ఈరోజు ఇష్టారీతిన చాలా మంది మీద కూడా కేసులు పెట్టి జైలు పంపిస్తా ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు, మానుకోవాలని చెప్పేసి కూడా ఈ రోజు నేను ఆధిపత్య వర్గాన్ని ఇక్కడ సిరిసిల్ల గడ్డ నుంచి హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాను. ఖచ్చితంగా బాలుకాయతికి అండగా మేమందరం ఉంటాం. ఖచ్చితంగా కొద్ది మంది కావచ్చు ఇక్కడ ఉన్నాయి, కానీ రోజు రోజుకి రోజు రోజుకి ఉద్యమం ఉధృతం అయితే మాత్రం ఖచ్చితంగా పాలక వర్గాలు తలదించక తప్పదు అనే విషయంలో గుర్తుపెట్టుకోవాలి. ఖచ్చితంగా తలదించక తప్పదు. మీరందరూ మా యొక్క ఉగ్రరూపం దారిస్తే కనుక ఖచ్చితంగా హైదరాబాద్ లో మేము మళ్ళీ బాలన్నకు సంబంధించిన దాన్ని ఇంకా దీన్ని ముందుకు తీసుకుపోతాం. ఇప్పుడు ఇక్కడికి కేవలం ఇక్కడ జరుగుతున్నటువంటి బాలికలు జరుగుతున్న నిర్బంధ కాండకు వ్యతిరేకంగా ఒక హెచ్చరికలు, చిన్నపాటి హెచ్చరికలు జారీ చేయడానికి మాత్రమే వచ్చినాం. ఖచ్చితంగా మీకేమైనా తప్పు లాలి వర్దిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. సో నేను చివరిగా చెప్పేది ఒకటే, దయచేసి మీరు ఈ యొక్క దుర్మార్గమైనటువంటి అధికారాన్ని అడ్డు పెట్టుకొని చేసేటువంటి దుశ్చర్యను మానుకోండి. ఇది చివరి హెచ్చరికగా నేను కోరుతా ఉన్నాను. ఉద్యమం ఉధృతమైతే మాత్రం ఈ రాష్ట్ర వ్యాప్తంగా అయితే మాత్రం ఖచ్చితంగా సిరిసిల్ల నుంచే ఈ యొక్క కాంగ్రెస్ యొక్క ప్రభుత్వం పడగొట్టడానికి ఒక అవకాశం మీరు ఇచ్చినట్టయితే ఆ విషయంలో గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి మరోసారి కోరుకుంటూ, బాలుకయతికి అండగా మేమందరం ఉంటాం. సిరిసిల్ల మీరందరూ కూడా ఖచ్చితంగా అండగా ఉండాలి. హైదరాబాద్ నుంచి మొదలుపెట్టుకున్న దేశవ్యాప్తంగా కూడా మేమందరం కూడా ఏకమైతే విషయంలో కూడా గుర్తుపెట్టుకోవాలి. అందరం ఏకమే ఖచ్చితంగా దీనిపైన నిలుస్తామని చెప్పేసి కూడా మరొకసారి తెలియజేస్తూ నాకు అవకాశం మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలుస్తూ జై తెలంగాణ. ఇంతకుముందు మిట్టపల్లి సురేంద్ర అన్న చెప్పినట్టు తెలంగాణ ప్రజా వేదిక అనేటువంటి ద్వారా మొట్టమొదటిసారిగా ఇక్కడే ప్రకటించాం. మిట్టపల్లి సురేంద్ర ఆధ్వర్యంలో ప్రజావేదికను ఖచ్చితంగా ముందుగా బాలు ఖైదీలు జరుగుతున్నటువంటి నిర్బంధ కాండను ఒక ఇష్యూని తీసుకొని, మొదటి ఇష్యూ తీసుకొని ముందుకు పోతాం. దీని తర్వాత ఇక్కడ ఇందులో ఏ ఒక్కరికి కూడా కులం ఉండదు, మతం ఉండదు, ఏది ఉండదు. ప్రజా కళాకారులు కానీ, జర్నలిస్టులు కానీ, ప్రజా సంఘాలు కానీ, అందరూ సోషల్ యాక్టివిస్ట్ కానీ ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సంస్థలో భాగస్వామ్యంలో ముందుకు పోతారు. ఖచ్చితంగా బాలుకైతన నిర్బంధ కాండ వల్ల ఒక మంచి ఒక సంస్థ ఏర్పడుతుంది. ఇది ఈ ఒక్కరితో కాదు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎవరైతే బలహీన వర్గాలు, అణగి అణగారిన వర్గాలు ఎదురుతున్నారో, అణచివేత గురవుతున్నటువంటి పాలకులకు చేస్తున్నట్టు అణచివేత గురవుతున్నటువంటి వాళ్ళు ఎదురుతున్నారో వాళ్ళందరికీ అండగా మేమందరం కూడా ఉండి కొట్లాడతాం. అది ఎవరైనా సరే ఎక్కడాకైనా సరే మేము పోవడం కూడా సిద్ధంగా ఉంటామని చెప్పేసి కూడా మరొకసారి కోరుకుంటూ బాలుకైతే ఖచ్చితంగా మా అండ అయితే ఉంటది. అన్న ఎట్టి పరిస్థితులను నువ్వు వెనకడుగు వేయకు, ముందుకు పో. ఇక్కడ ఏం చేస్తారో చూద్దాం. ఖచ్చితంగా మేము ఇంకా ఇంకా ఫెరోషియస్ గా దిగితే ఖచ్చితంగా గతంలో ప్రభుత్వాలు కూలినాయి. కేటీఆర్ ఇక్కడ సిరిసిల్ల ఎమ్మెల్యే కేటీఆర్ చెప్పిండు, మాకు ఒక పదహారు ఇరవై ఛానళ్ళు ఉంటే మేమే గెలిచేటోళ్ళు ఉన్నారు. అలాంటి పదహారు ఛానల్లో మాలాంటి వాళ్ళు ఇక్కడ వచ్చినాం, అలాంటి ఛానల్స్ ఇక్కడికి వచ్చినాయి. దయచేసి అది గుర్తుపెట్టుకోవాలి. అలాంటి ప్రభుత్వాలకు గర్దించడం మీరెంత అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఖచ్చితంగా ఆ దిశగా మా కార్యాచరణ ఉంటది. బడుగు బలహీన వర్గాల మీద గనక మీరు ఆధిపత్యం చెలాయించి కుట్రలు పన్ని వాళ్ళ కుటుంబాల్ని, వాళ్ళ కుటుంబ సభ్యులు ఇబ్బంది పెట్టాలని చూస్తే మాత్రం మేము ఊరుకునేది లేదు. మిమ్మల్ని బట్టలు వదిలేసి అంబేద్కర్ సెంటర్ మీద, సిరిసిల్ల అంబేద్కర్ సెంటర్ మీద నిలబెడతామని చెప్పి కూడా మరొకసారి హెచ్చరికలు జారీ చేస్తున్నాం. Thank you.